ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. వాతావరణం చూడండి ఎలా ఉందో, మంచుగా మంచు పట్టేసింది బాగా వాతావరణం. తెలుసా, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చానంటే మ్యారేజ్ ఉంది, ఇంకా పెళ్లి కోసం అయితే రావాల్సి వచ్చింది. చూసారు కదా, ఇక్కడ నుంచి అయితే బ్లాగ్స్ అయితే స్టార్ట్ చేస్తాను చూడండి. షార్ట్ వీడియోలో ఎంత సపోర్ట్ చేశారో ఫుల్ వీడియోలో కూడా చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే పెట్టింది ఇది వచ్చేసి అయితే సోప్ వేసి అయితే టీ అయితే కాసిద్దంట, చాలా బాగుంటుంది. టిఫిన్ అయిపోయింది, ఇంకా టీయే తాగి టిఫిన్ ఉంది ఇక్కడ అమ్ముతారు. ఇక్కడ టిఫిన్ చేసాం మేమైతే. చూసారా రోడ్డు ఎలా ఉందో, ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడైతే టిఫిన్ చేసామండి, బాగుంటాయి అట్లయితే. టీ అయితే తాగుతున్నాను ఫ్రెండ్స్. చూసారా మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఫుల్ బ్లాగ్ అయితే తీసి పెడతాను చూడండి ఒకరోజు హౌస్ ఎలా ఉందో. వేడి వేడిగా టీ అయితే పెట్టింది. ఇది వచ్చేసరికి సోప్తో కాస్తారంట టీ అయితే, చాలా బాగుంది టేస్ట్ అయితే. మా బుడ్డోడు చూసారా ఎప్పుడు కొని పెడతానని చూస్తాడు. హాయ్ బాల్,
హాయ్
అలా ఉంటుంది మా బుడ్డోడితో అయితే. ఇక నుంచి అయితే నేను మార్నింగ్ అయితే షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, వన్కి అయితే ఫుల్ వీడియో నైట్ అప్లోడ్ చేస్తాను చూడండి.
డింక్
డ్రింక్ తాగుతున్నాడంట చూడండి ఫ్రెండ్స్. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉంది అషు, బాగుందా? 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 స్కూల్ మాన్ మాన్పించేసాను నాలుగు రోజులు. ఇక పెళ్ళుంది, అన్నీ చూసుకోవాలి, చాలా పనులు ఉన్నాయి. బాయ్ చెప్పు అషు. బాయ్ ఫ్రెండ్స్, కొనుక్కోవడానికి వెళ్తున్నా చెప్పు. రేపు రావాలంట రండి. బాయ్ అండి. తున్నాడు కొనిపెట్టాలంట ఆడికి. ఎదురుగానే కొట్టు ఉంది అక్కడ, అది చూ కనిపిస్తుంది, అదే ఇల్లు కొట్టు. మా మామ చూడండి చీర కట్టింది. ఓకే చెప్పల్లో పెళ్ళికి వెళ్తుంది ఫ్రెండ్స్ మా అమ్మ. హాయ్ చెప్పు, ఎలా ఉందో కామెంట్ చేయండి మా మామ ఎలా ఉందో. ఇక్కడికే కొనిపెట్టమంటున్నాడు మా బుడ్డోడు. అయితే అంటే కొట్టు చూసారు ఎలా ఉందో. మా ఇల్లు ఎదురుగానే ఈవిడి కొట్టు. ఇక్కడ వచ్చేసరికి టిఫిన్ కూడా అమ్ముతారు ఈవిడి, లేదనుకుంటా నాకు తెలిసి. ఇది వచ్చేసి తమలపాకు చూడండి ఎలా పెంచిందో ఆకులు, తమలపాకు. కేసాడు మా బుడ్డోడు పైకి. క్యా హోనా తుమాకు బాలా దొద్లా తిమ్లే. ఏమనుకోకండి, కొంచెం మా భాష కూడా మాట్లాడుతున్నాను, ఇక్కడ మాట్లాడాల్సిందే కదా. ఇంకా వాడికైతే ఇవి కావాలంట చూపిస్తున్నాడు.
మా అబ్బాయి ఇవి కొనుక్కున్నాడు, ఎంత హ్యాపీగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఖజానా పెట్టి అంట ఇది, దీనిలో ఏమో ఉంటాయంట తినేవి కానీ ఇంకా బొమ్మల్లాగా ఇవన్నీ వస్తాయి. చూసారు కదా, ఇక్కడ అయితే ప్రభాస్ గారు అయితే ఉన్నారు. ప్రభాస్ గారిది పెట్టేసి అయితే అమ్మేస్తున్నారు ఇట్లా. దీనిలో చౌలీలని, డబ్బులని, గేములని, బొమ్మలని అన్ని ఉంటాయి అంట. కొట్టి ఇదేనండి, అన్ని తగిలిచ్చింది చూడు షాపులో. హాయ్ బోలో మామి. హాయ్ చెప్తుంది చూడు.